అంగన్వాడి కేంద్రంలో టీబీపై అవగాహన సదస్సు. కర్నూలు జిల్లా ఆదోని మండలం పరిధిలోని పెద్ద తుంబలం గ్రామంలో టీబీపై అవగాహన సదస్సు అంగన్వాడీ కేంద్రం నెంబర్ 2లో బాలింతలకు వివరించడమైనది. ఈ సమావేశంలో ఎస్టీఎస్ సూపర్వైజర్ స్వరూప రాజ్ కుమార్ మాట్లాడుతూ డిస్ట్రిక్ట్ డిఎల్ఏ టీఓ అధికారి ఆదేశాల మేరకు టీబీపై 100 రోజుల చాంపియన్ గ్రామంలోని ప్రజలకు 60 సంవత్సరాల పైబడి ఉన్నవారు మరియు పొగాకు మద్యము సేవించేవారు యొక్క లిస్టు సేకరించడమైనది. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరికి సివైటీబీ టెస్ట్ చేయించుకోవాల్సిందిగా చెప్పడమైనది.
అంటే సోషల్ మీడియా వలన దాని యొక్క ఎఫెక్ట్ ఏమి అని చెప్పడం జరిగింది. ఇంకొకటి సైబర్ క్రైమ్, లోన్ సైబర్ క్రైమ్ గురించి, లోన్ యాప్స్ గురించి, వాటి గురించి చెప్పడం జరిగింది. వాటి వల్ల నష్టాలు, ఎవరు వాటి బారిన పడకుండా ఉండాలనేసి తగు జాగ్రత్తలు చెప్పినాము.
పేరమ్మా? మీ పేరు?
సురేఖ, మహిళా పోలీస్. నా పేరు సురేఖ, పెద్ద తుంబలం మహిళా పోలీసు. సో మహిళలకి చట్టాల గురించి వివరించడం జరిగింది. అంటే గృహహింస చట్టం కానీ, శక్తి యాప్ కానీ, ఇంకా వరకట్న ఏమైనా వీటితో ఏమైనా వరకట్న వేధింపులు ఏమైనా ఉంటే కనుక మాకు చెప్పండి అనేసి మేము అవేర్నెస్ ఇచ్చాము. ఇంకొకటి చైల్డ్ మ్యారేజెస్, బాల్య వివాహాల గురించి, అంటే ఆమె బాల్య వివాహ వల్ల జరిగే నష్టాల గురించి చెప్పడం జరిగింది.
ఏమేమి చెప్పినారమ్మా ఇందాక?
టెక్నాలజీ ముఖ్యంగా ఏంటి అంటే, ఇప్పుడు నేను టీబీ పేషెంట్ అనుకున్న 10 నిమిషాలు నా ఇంట్లో మీరందరూ ఉన్నారు. ఒక్క టీబీ పేషెంట్ ఇంట్లో ఇంతమంది ఉంటే వాళ్ళందరికీ కంపల్సరీ మందులు వేయాలి. అబ్బా ఏమిటబ్బా ప్లీజ్. సో టీబీ పేషెంట్ మీ ఇంట్లో ఎవరైతే ఉంటున్నారో, WHO team అంటే పైన ఉన్న డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో, టీబీ జబ్బు రాకుండా ఉండడానికి గవర్నమెంట్ వాళ్ళు టీపీటీ అనే డ్రగ్ ఇవ్వడం జరిగింది. టీపీటీ అంటే ట్రీట్మెంట్ ప్రివెంటివ్ థెరపీ. అంటే టీబీ మనకు రాకుండా ఉండడానికి ముందుగానే మనము ఒక ఆలోచనతో ఆ మందు కొట్టడం జరిగింది. ఇప్పుడు రెండోది ఏంటి అంటే సివైటీబీ. సో ముఖ్యంగా ఏంటి అమ్మా, ఇప్పుడు ఈ జబ్బు మన శరీరంలో ఉందో లేదో తెలుసుకోవడానికి లేదు. సో అది తెలుసుకోవాలంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్, సో ఈ ఏఎన్ఎం దగ్గరికి వెళ్తే వాళ్ళు చేతికి ఒక ఇంజక్షన్ వేస్తారు. ఈ చేతికి ఇంజక్షన్ వేస్తారు, దాన్ని సివైటీబీ అంటాము. నథింగ్ బట్ మాంటో టెస్ట్ అంటాం. ఈ మాంటో టెస్ట్ వల్ల ఏంటి లాభము అంటే, మన శరీరంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా, మన శరీరంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఏదైనా రోగం అనేది లోపలికి వచ్చిందా తెలుస్తుందా మనకేమన్నా?
ఏమైనా రోగం వస్తే తెలుస్తుందా? సో మనము ప్రతి 3 నెలలకి గల్ల పరీక్ష చేసుకోవాలి. గల్ల పరీక్ష చేసుకోవడం వల్ల అనేక జబ్బులకి మనము చెక్ పాయింట్ పెట్టడానికి ఉంటుంది. సో మన పెద్దతుంగంలో ట్రూనాట్ మిషన్, ఒక మంచి మిషన్ ఉంది. శరీరంలో ఎక్కడ ఏ గల్ల ఉన్నా అది గుర్తుపట్టేసి మీకు ఈ జబ్బు ఉందని చెప్తుంది. దయచేసి అలాంటి మిషన్ మనం పోగొట్టుకోకూడదు. ఆ మిషన్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు గల్ల పరీక్ష చేసుకోండి. అండ్ ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్ స్పుటం టెస్ట్ చేయించాల్సిందే. సో ఇప్పుడు సార్ ఏం చెప్తారు, స్పుటం అంటే ఏంటి, ఏ విధంగా పడతారు, ఎక్కడ టెస్ట్ చేస్తారు, అది ఎలా పట్టాలి పొద్దున్న లేసి సార్ చెప్తారు. Sir good morning sir, నేను స్వరూప్ రాజ్ కుమార్, టీబీ సూపర్వైజర్ అండి. సో ముఖ్యంగా నేను పెద్దతుంగం గ్రామానికి రావడం జరిగింది టీబీ పేషెంట్స్ చూడడానికి. సో అనేక టీబీ పేషెంట్స్ ఇక్కడైతే ఉన్నారు. సో గవర్నమెంట్ వాళ్ళు టీబీ పరంగా ప్రతి ఒక్క పేషెంట్కి మనకి గవర్నమెంట్ నుంచి వాళ్ళకి మనీ ఇవ్వడం జరుగుతుందండి, 6,000 రూపీస్ 6 నెలల ట్రీట్మెంట్కి. ముఖ్యంగా మా DILET officer doctor L Bhaskar sir మరియు మల్లికార్జున సార్ ఆదేశాల మేరకు మేము ప్రతి ఒక్క గ్రామంలో రావడం జరుగుతూ ఉందండి. సో టీబీ పేషెంట్స్కి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏమేమి సిమ్టమ్స్ ఉన్నాయి అనేసి మేము ముందుగా ప్రతి ఒక్కటి మేము చూస్తూ ఉన్నాము. సో వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మేము అడ్వాన్స్గా సార్ మేడం వాళ్ళకి ఇంటిమేట్ చేస్తూ ఉన్నాము. ఇదే విధంగా మనకి కొంచెం ముందుకు పోతే WHO consultant ఆదేశాల మేరకు సో మనం టీబీ అడ్వాన్స్ టెక్నాలజీలో వెళ్తూ ఉన్నాము. ముందుగా టీపీటీ, ట్రీట్మెంట్ ప్రివెంటివ్ థెరపీ. ఈ థెరపీ ఏంటి అంటే ప్రతి ఎంటీబీ డిటెక్టెడ్ కేసు వాళ్ళ ఇంట్లో ఎవరైతే కాంటాక్ట్స్ ఉంటారో వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ టీపీటీ థెరపీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ టీపీటీ అంటే ఏంటి అంటే వాళ్ళ ఇంట్లో టీబీ జబ్బు రాకుండా ఫస్ట్ స్టెప్ WHO team వాళ్ళు మాతో చేయడం జరిగిందండి. అండ్ రెండోది ఏంటి అంటే సివైటీబీ స్క్రీనింగ్. ఈ సివైటీబీ స్క్రీనింగ్ ఏంటి అంటే మాంటో టెస్ట్ మాదిరి చేయడం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏంటి అంటే ఇది లేటరల్ బైలేటరల్ ఇన్ఫెక్షన్స్ టీబీలో చూడడం జరిగింది. ఇక్కడ మనకి ముఖ్యంగా ఈ వాళ్ళకి ఇంజక్షన్ వేసిన వెంటనే 48 అవర్స్ మనం వాళ్ళకి వాటర్ పడకుండా మేము మార్క్ చేయడం జరుగుతూ ఉంది. ఈ సివైటీ వాళ్ళు చేశాక ఇక్కడ ప్రతి ఒక్క సచివాలయంలో ఏమని చెప్పాం, త్రూఅవుట్ ఆదోని మొత్తం వేస్తున్నారండి. సో ముఖ్యంగా మనం 48 అవర్స్ అది ఉబ్బినా పొంగినా దాని లెంత్ అవుట్ చూసుకునేసి ఒకవేళ అది టీబీ సస్పెక్ట్ అయ్యింది మనకి ఎంఎం అబోవ్ 7 5 నుంచి 7 వరకు ఉన్నట్లయితే వాళ్ళకి మనం టీపీటీ ట్రీట్మెంట్ పెడతా ఉన్నాము. ఈ టీపీటీ ట్రీట్మెంట్ ఏంటి అంటే 3 నెలల వరకే ఉంటుంది. మామూలు టీబీ పేషెంట్స్కి అయితే మనం 6 నెలల నుంచి సంవత్సరం వరకు పెడతా ఉన్నాము. సో ముఖ్యంగా ఈ ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో బరువు తగ్గడం కానీ, తర్వాత 60 సంవత్సరాలు పైబడుతున్నారు కానీ, పొగాకు తాగేటోళ్ళు, మందు కొట్టేటోళ్ళు, వీళ్ళందరికీ మనము లిస్ట్ అవుట్ చేసి ఈ సివైటీబీ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో మా డిస్టిక్ ఆదేశాల మేరకు మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నామండి. సో ఇది చక్కటి అవకాశం ఇచ్చినంత ప్రెస్ వాళ్ళకి thank you so much. నా పేరు స్వరూప్, టీబీ సూపర్వైజర్, ఆదోని అర్బన్.